So hi guys, welcome back to our channel 3 Monkeys Fun and the So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పానీపూరి షాప్కి వెళ్ళి వితౌట్ Money పెయిడ్ Pani Puri తినడం.
Guys, welcome back to funny blogger.
పానీపూరి షాప్కి వెళ్ళి వితౌట్ Money పెయిడ్ Pani Puri తినడం.
చూద్దాం చూద్దాం అవుతుందో లేదో గైస్, ఎందుకంటే అన్న ఏం అంటాడేమో అనుకుంటా, అన్న ఏం అంటాడేమో అనుకుంటా, ఎందుకంటే వాడికి ఎక్కువ మంది గిరాకీ ఉంటుంది అన్నకి. చూద్దాం అయితే చూద్దాం అవుతుందో లేదో అనుకుంటా, నీకు గెలిచి అయితే చూద్దాం. ఫస్ట్ అన్నకి అడిగి చెప్దాం చెప్దాం.
Money ఇవ్వకుండా పానీపూరి తినాలి గైస్. Money ఇవ్వకుండా పానీపూరి తినాలి గైస్.
అది ఒక్క రూపాయలు లేవు గైస్ మా దగ్గర, అది ఒక్క రూపాయలు లేవు గైస్ మా దగ్గర అయితే.
నా దగ్గర ఒక్క రూపాయి లేదు.
కానీ చూద్దాం అయితే డేర్ ఇచ్చింది చేయాలి గైస్, డేర్ ఇచ్చిండు
ఈరోజు మార్కెట్ ఉంటుంది గైస్. ఇలా డేర్ ఇచ్చిన Panipuri without money Panipuri dare ఇచ్చిన.
చూద్దాం. నేను కూడా ఇస్తా గైస్, ఇది కూడా కాదు మళ్ళీ ఇంకా డేర్లో ట్రూత్లు అన్నీ వస్తాయి బయటికి, అన్నీ వీడియోలు చేద్దాం ఇప్పుడు.
ఇప్పుడు వీడియో వచ్చేసి ఏం లేదు, Money ఇవ్వకుండా పానీపూరి తినాలి.
సో గైస్ ఆడ పోయినాక కలుగుతాము.
ఏమంటాడో చూద్దాం. ఓకే, ఆడైతే ఇవ్వలేరు, చూడండి మీరే.
సరే, ఏదో కొంతమంది ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. చూసి చూసి అడుగుదాం ఒకసారి, చూసి అయితే అడుగుదాము. బాయ్ గాయత్రి. ఇప్పుడైతే
పానీపూరి
పానీపూరి
చూసారు కదా మా జనాలు ఎంతమంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
వస్తుంది గైస్, కానీ మనం అట్లా కాదు, కానీ అట్లా మనం కాదు.
మనం పానీపూరి తిన్నాం అయిపోయింది.
తినేసి మెల్లిగా గ్యాప్లోకి వెళ్ళిపోతాం, మెల్లిగా గ్యాప్లోకి వెళ్ళిపోతాం. తినేద్దాము. ఇప్పుడైతే తినేసాం గైస్, మెల్లిగా ఇబ్బంది లేదు. చూడొచ్చు మొత్తం గుంపులుగా ఉందా. జల్లి తినేసి బయట పోదాం. ఇప్పుడు మెల్లిగా జారుకున్నా జల్లినాడు.
సో ఇప్పుడైతే పోతున్నాం. సో గాయస్ ఇప్పుడైతే అయిపోయింది, తిన్నాం. మేము ముంగడ చేయగలుగుతున్నాం.
ఏమని చెప్పొద్దు గాయస్, డైరెక్ట్ అయిపోదాం, మెల్లిగా వెళ్ళిపోదాము.
ఓకే రైట్, మళ్ళా రైట్ అంటున్నాం. మనీ ఇచ్చేస్తున్నాం, రైట్
ప్లాన్ అయితే సక్సెస్ఫుల్ అయింది, ప్లాన్ అయితే సక్సెస్ఫుల్ అయింది.
రైట్.
Tecnologia! Tecnologia!
అన్న చూడండి చూడట్లేదు, చూపిద్దాం గాయస్ ఒకసారి. అసలు అన్న చూడండి చూడట్లేదు ఎంత మంది అయింది, అసలు అన్న చూడండి చూడట్లేదు ఎంత మంది అయింది.
क्रिस का सुनने का गाना।
తినేసాం గాయస్, అయిపోయింది. తినేసాం గాయస్, అయిపోయింది. మేము ముంగనే పానీపూరి తిన్నాం, Money లేకుండా తినేసినాం, వచ్చేస్తున్నాం.
Money అసలు వితౌట్ Money guys, అసలు చూడండి చూడలేరు. వితౌట్ Money guys, అసలు చూడండి చూడలేరు. మాకు గెలిచినారో కాదు, మాకు గెలిచినారో కాదు, తినేసినాం, అయిపోయా రైట్.
అసలు అంకుల్ ఎవరో తెలియదు, అందులో ఎవరో తెలియదు.
ఆహా సో గైస్
మేము ముంగనే తిన్నాం, అయిపోయింది. సో గ్యాస్ డే అయితే ఇచ్చిన డే అయితే కంప్లీట్ చేసిండు. సో గ్యాస్ డే అయితే ఇచ్చిన డే అయితే కంప్లీట్ చేసిండు.
మళ్ళీ ఇంకో video, ఇంకో కొన్ని వీడియోలు వస్తాయి, అవి కూడా చూడండి గైస్.
Okay, see you. మళ్ళీ ఇంకో
కొన్ని వీడియోలు వస్తాయి, అవి కూడా చూడండి గైస్. దీనికైతే like, share, comment, bye
okay, see you, tata, bye bye.
bye.